దేశం, జనసేన, బీజేపీ, అన్ని పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రత్యేకించి బూటా అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీకు అందరికీ పాదాభివందనాలు. మీ అందరి కష్టమే ఈ రోజు ఈ ఫలితం. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, అభిమాని అందరూ నిద్ర లేకుండా పనిచేశారు కాబట్టి ఆ దుర్మార్గులు ఇంటికి పంపించారు. మీ కష్టం, మీ అభిమానం, మీ మేలు ఎన్ని జన్మలైనా సరే మర్చిపోను. మిమ్మల్ని అందరినీ కూడా గుండెలలో పెట్టుకొని చూసుకుంటా. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రజలు మనకిప్పుడు బాధ్యత పెట్టినారు మన చేతుల్లో. వాస్తవానికి పోయినసారి వైఎస్ఆర్ పార్టీని వాళ్ళు ఏదో ఇంకా చేస్తారని పాపం ప్రేమతో గెలిపించారు. ఇప్పుడు కసితో గుద్దినారు ఓట్లు. ఆ బాధ్యత వాళ్ళు మనకి ఇచ్చినారు. ఐదు సంవత్సరాల్లోనే అడ్రస్ లేకుండా పోయిన పార్టీ ఏదయ్యా? ఏదది పార్టీ? ఎప్పుడన్నా గతంలో చూసినామా ఇట్లా? ఐదు సంవత్సరాల ముందు నూట యాభై ఒక్క సీట్లు. ఎన్ని సీట్లు? ఐదు సంవత్సరాల కిందట. ఇప్పుడు ఒక మాట చెప్తా, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి తండ్రి గారు అసెంబ్లీలో ఒక మాట అనిండే, ఏమని? టిఆర్ఎస్ వాళ్ళను పట్టుమని పది సీట్లు లేవు మీకు. వాళ్ళ నాయన చెప్పినట్టే మీరు చేశారు మీరంతా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కని విని ఎరగని మళ్ళీ జరుగుతుందో జరగదో తెలియదు. అటువంటి ప్రభంజనం, ఎవరు ఊహించని ప్రభంజనం, ప్రజల మనసుల్లో గుండెలలో పెట్టుకున్న కసి ఒక్కసారిగా బయటకు వచ్చింది. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి, దయచేసి గుర్తుపెట్టుకోండి. ప్రజలు ఎంతో నమ్మకంతో, ముందు చూపుతో, ఒక ఆవేశంతో మనకు అవకాశం ఇచ్చినారు. మళ్ళీ చాలా జాగ్రత్తగా మనం పనిచేయాల్సిన టైం వచ్చింది. ఇందాక మా శ్రీరాములు చెప్తా ఉన్నా, ఏడున్నావా పాపం చంద్రపాలరెడ్డి
తీరా అడ్డం తీరా.
ఇంకా ఏడుంటాడు, రెడీ ఉన్నాయి జీపులు, ఏమున్నాయి ఏమున్నాయి ఏంటి రెడీ ఉన్నాయి? మా అన్నగారు అంత రెడీగా ఉన్నారట. జీపు రెడీ పెట్టుకుని బిడ్డ పోయిస్తాం వెనక. ఆయన ఒక మాట చెప్పిండే పాపం, యాభై వేల మెజార్టీకి తగ్గితే రాజకీయ సన్యాసం తీసుకుంటాడు మళ్ళీ పూర్తి పోయినాడు. ఒకసారి పోయి అడిగిరా పోనీ, ఎందుకంటే లోపల ఉంటాడా బయట ఉంటాడా కనుక్కోవాలి. ఎక్కడెక్కడ నాయనలో వచ్చి శ్రీశైలం నియోజకవర్గం బా నిన్న కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ హాల్లో బాగా కౌంటింగ్ హాల్లో ఒక్క రౌండ్ మెజార్టీ వస్తేనే పొడగొట్టాడు ఒకడు, వారి గుర్తు పీకుతాం. అవునా? ప్రజలకు పని చేస్తా, కార్యకర్తలకు పని చేస్తా, ప్రజలు మీరు కూడా ఎక్కడ కానీ ఇబ్బంది పెట్టకూడదు. చూడండి, ఏ ఊరైనా సరే, ఏ వార్డైనా సరే, మెజారిటీ వచ్చినా రాకపోయినా మనకు సంబంధం లేదు. మనము ప్రజలకు పని చేస్తాం, మాటలు నిలబెట్టుకుంటాం. పేదవాడని వాడు ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఆలోచన చేస్తాడు, కానీ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. వాళ్ళు లేకుంటే మనం లేము. వాళ్ళు ఎంతో ఆశతో మనకు అవకాశం ఇచ్చినారు. వాళ్లకు ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకుంటాము. కాకపోతే తల్లిదండ్రులారా, నాయన, అక్క చెల్లెలారా, అమ్మలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, కొంచెం టైం వేయండి. ఎందుకంటే ఈ పాపాత్ములు చేసిన పాపం తగలేదు కదా, దాన్ని అంతా కడకాలంటే మాకు కొంచెం టైం పడుతుంది. ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళ సాయంత్రం వచ్చి కూర్చొని నాకు ఆ ఉద్యోగం ఇప్పి, నాకు ఇల్లు కట్టి, అవునా, గంటల మీద పాపం గుర్తుపెట్టుకోండి. అయితే.
ఏదైతే ఇచ్చినామో వాగ్దానం ఇచ్చినామో అవి ఖచ్చితంగా చేసి తీరుతాం. అట్లాగే వైఎస్ఆర్ పార్టీలో కూడా వాగ్దానం ఇచ్చిన వాళ్ళ గురించి కూడా పీకుతా. ప్రజలకు ఇచ్చినది నిలబెట్టుకుంటా, వాళ్ళకి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకుంటా. అవునా? అందరూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదు, గుర్తుపెట్టుకోండి. పాపం వాళ్ళు కూడా నాకు సహకరించి ఓటు వేశారు లాస్ట్కి వచ్చి. కొంతమంది ఉన్నారు, అవునా? కొంతమంది, ఆ కొంతమంది గుర్తు ఏడుందో నాకు తెలుసు బాగా. వేసి తీరుతా బిడ్డలారా మీ కథలో. యాడుంటే ఎట్లయితుంది నా కొడుకు ఇల్లు పొలం అంటారు ఈడ, పుట్టి పెరిగిన నా కొడుకు ఈడ. వీళ్ళందరూ ఈడ పుట్టి పెరిగిన, వీళ్ళందరూ పుట్టి పెరిగిన వాళ్ళు ఈడ. ఆయన డబ్బు చూసి బిడ్డలతో చేస్తారా? బిడ్డ మీ జాగ్రత్త ఉండండి. ఏ మీరు కూడా ఊరు వస్తుంటారు, ఊరు విడిచిపెట్టిపోతారు నా పురుగుల. ఏ వార్డులో కానీ, ఏ బూత్లో కానీ, ఏ ఊర్లో కానీ లిస్టు పంపిస్తా, వాడు ఎవడో ఊరిస్తారు. వాళ్ళకన్నా చూపిస్తా. గుడ్డ అంటే చూపిస్తా ఈసారి నేను. గుడ్డ బాగా బలిసి ఎక్కింది కదా కింద, అన్ని చూస్తాను ఘోరంగా. అవన్నీ ఎంత ఇబ్బంది పెట్టారా ప్రజలు, ఎంత ప్రేమతో నమ్మకంతో మీకు అవకాశం ఇస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీ ఇష్టానుసారం రాజ్యం చేయాలనుకుంటారా? ప్రజాస్వామ్యం ఇది. ప్రజలు కోరుకుంటే కొట్టుకొని పోతావు, ఎత్తుకొని పోతావు. అదే జరిగింది ఈరోజు. ఇంత అహంకారం. నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడు ఎవరైతే చక్రపాణి రెడ్డి బాధితులు ఉన్నారో, వైఎస్ఆర్ పార్టీ బాధితులు ఉన్నారో, దయచేసి ఇంకెవరైనా ధైర్యంగా బయటికి రండి. ముఖ్యంగా వర్ధన్ బ్యాంకు, వర్ధన్ బ్యాంకులో నా దగ్గరికి వచ్చింది కొంతమంది. మీరు గ్రామాలలో వాళ్ళకి ధైర్యం చేయండి, వాళ్ళని పట్టుకురండి, వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ వల్ల. ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ముప్పై కోట్లు కొట్టేశారు మన తలపై దుర్మార్గం గుండెలో బ్యాంకు మూసేశాడు. ఆ బాధితులు పిలుచుకురండి, వాళ్ళకందరికీ సాయం చేయడానికి మనం ప్రయత్నం చేయాలని మాట ఇచ్చినాం మనం. ఆ పని రెడీ అవుతుంది. ఎవరెవరు ఉన్నారో వాళ్ళు మాట్లాడతారు. ముందర ఒక జీపు, ఆ పైన ఒక జీపు, తోటగానే ఇప్పుడు దాని ఇప్పుడు ఎక్కడ పోయారు? ఎక్కడ పోయారు స్వామి? ఇదో వీడే ఉన్నాయి. ఆయన లేడు, ఆయన లేడు, అవి మాత్రం ఆడే ఉన్నాయి.
మా పోలీసులను కూడా చెప్తానన్నా, కొంచెం ధైర్యంగా ఇప్పుడు నుంచైనా ధైర్యంగా ఉండండి. నేను పబ్లిక్ లోనే చెప్తా ఉన్నా, చట్టాలను గౌరవిస్తా, మిమ్మల్ని గౌరవిస్తా. పోలీసులు అంటే సార్ ఉండాలి, ఎవరైనా భయపడకూడదు. మీరు మాత్రం రెండు మూడు పనులకు రెడీ ఉండాలి. అది కూడా చట్ట ప్రకారమే. అన్యాయంగా అక్రమంగా మాకు ఏ కేసులు వద్దు, ఎవరిని మేము కేసు పెట్టమని చెప్పము, ఎవరిని ఇబ్బంది పెట్టము, ముఖ్యంగా ప్రజలు అసలు ఇబ్బంది పెట్టము. ప్రజలే మాకు దేవుళ్ళు. పెద్ద ఆయన చెప్పినాడు, గుర్తుపెట్టుకోండి. అంతేనా? కార్యకర్తలు మా ఆత్మలు, మా గుండెలలో ఉంటారు. ఎన్ని కష్టాలు పడ్డారు. ఈరోజు బుడ్డా రాజశేఖర రెడ్డి ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాడంటే మీరే కారణం. అది నిలబెట్టుకుంటా. మీ భవిష్యత్తుకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ బాబు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మోదీ గారు ఉన్నారు. మీ భవిష్యత్తు చూసుకునే బాధ్యత అందరినీ తీసుకుంటాం. పోయినసారి ప్రజలకు బ్రహ్మాండంగా పనిచేశాం, అభివృద్ధి చేసినాం, సంక్షేమం చేసినాం. అవి రెండు చేస్తూనే కార్యకర్తల మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం. ఇక మీదట మీరు కూడా బలపడాలా, గ్రామాలలో మంచి పేరు తెచ్చుకోవాలా, మంచి పనులు చేయాలా. ఒక రోజు కాకుంటే రెండో రోజు మూడో రోజు పనులు అవుతాయి. మీరెవరు కూడా ఆరాటపడకండి దయచేసి. ఐదు సంవత్సరాల టైం ఉంది, దాని తర్వాత కూడా మళ్ళీ మనమే వస్తాం, అది గ్యారంటీ. ప్రజలకు సేవ చేసిన వాళ్ళు ప్రజలు మనల్ని మర్చిపోరు. కానీ పోయినసారి పాపం ఒక్కసారి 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 అంటే మోసపోయినారు. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మోసపోతారు, చెడిపోతారు ప్రజలు. ఇప్పుడు అయిపోయినారు కదా ఐదేళ్ళు, ఒకసారి ఒకసారి అంటే దరిద్రుడు మళ్ళీ వస్తారు, అవునా? మళ్ళా యాదో ఒకటి తాయిలాలు పెడతారు, మోసం చేయడానికి చూస్తారు. ఆ మోసం కింద పడిపోయినారనుకో పైసలు పోయేది మీరే. మీకు మంచి కావాలంటే మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. ఈసారి ఆ పని చేశారు, పోయినసారి పొరపాటు చేశారు, తప్పు చేశారు, ఈసారి మంచి పని చేశారు. ఇది నిలబడేటట్టు నేను కష్టపడతాను, మీరు సహాయం చేయండి. అన్ని వర్గాలకు సాయం చేద్దాం. ఎక్కడో చోట మనకు మైనస్లు వచ్చినాయి, మైనార్టీలకు మనకు మైనస్ వచ్చింది. పోదాం వాళ్ళ దగ్గరికి, ప్రజల దగ్గరికి. ఎందుకు మనం ఏం తక్కువ చేసాము, ఏం తప్పు చేసాం మైనార్టీలు అడుగుదాం, తప్పేం లేదు. అది కూడా ఒక ఆత్మగౌరవమే. ఎక్కడ మైనార్టీలు తక్కువ రాలేదు గుర్తుపెట్టుకోండి. వాళ్ళ దగ్గరికే పోతాం, ప్రజల దగ్గరికి. అక్కడనే వాళ్ళ మీద కూర్చుంటాయి. ఇక మీదట ఎక్కడైతే నాకు మైనస్ వచ్చిందో, తెలుగుదేశం పార్టీకి సరైన మెజారిటీ రాలేదో అన్ని గ్రామాలు తిరుగుతా, వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయో తెలుసుకుంటా, వాళ్ళ కష్టాలు తీరాలంటే ఏం చేయాలో తెలుసుకుంటా, అదే పని చేస్తా.
ఎక్కడైతే మనం వీక్ ఉన్నామో అవన్నీ కూడా తయారు కావాలా. మీరు కూడా ఎవరైనా గ్రామాలలో కానీ వార్డులలో కానీ మైనస్ వచ్చిందని మీరేం అదే పడాకండి. ప్రజలు కొన్ని కొన్ని చోట్ల కొన్ని తీర్పులు తీసుకుంటారు. కానీ మీరందరూ బాగా పనిచేసినారని నాకు తెలుసు. ఒకడో ఇద్దరు ఉంటే వాడెవడో కూడా నాకు తెలుసు. ఈసారి పెద్దగా లేదు, బాగా పనిచేసినారు. మనం ఆ వార్డులకు పోదాం, ఆ గ్రామాలకు పోదాం, ఇంకా మంచి పనులు చేద్దాం. వాళ్ళ ప్రేమ కూడా మనం పొందుదాం. ఎక్కడైతే మనం మైనస్ వచ్చినామో అక్కడ వాళ్ళ ప్రేమ కూడా పొందుదాం. కానీ ఈ వైఎస్ఆర్ నా కొడుకుల మీద మాత్రం జాగ్రత్త. అందరూ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, అందరూ కాదు. ఎవరికైతే బాగా తిమ్మరం ఉందో ఆ తిమ్మరం నాయుడు అక్కడ పంపిస్తాం. ఒక చిన్న ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాం. ముందు మనల్ని అడుగుతున్నాడు, ఒక ఇండస్ట్రీ పెట్టమన్నాడు. ఒక చిన్న ఇండస్ట్రీ ముందు ఫస్ట్ ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అది కూడా మా చెంతలతో పట్టుడు గడ్డ తయారు చేయించేది. ఏంటి పట్టుడు గడ్డ తయారు చేయించేది? కొత్త ఈపులు మోగాలి. ఇంక మీద పోలీసు వాళ్ళతో పనిలే, మనమే చూసుకుందాం. వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు. నాయన అధికారంలో మీరేమనుకుంటారు, మేము కొడితే కేసు పెడతారు, ఏం భయపడరు. కానీ మోగేది మోగేదే గ్యారంటీ, మోగేది మాత్రం గ్యారంటీ. ఇసిరి పెట్టే ప్రసక్తే లేదు. జాగ్రత్త ఉండండి బిడ్డ. మీరేమన్నా ఊరిడిసి తెగపోదాం అనుకున్నారు, ఎవరు పోనీయరు. ఏడన్నా పట్టుకొస్తాం బయటికి, ఎక్కడన్నా అడ్డంగా చంద్రబాబు రెడ్డి గారు అమ్మడి ఈ తొత్తునా కొడుకు కొంతమంది ఉన్నారు, అడ్డంగా సంపాదించారు బిడ్డ. అవి కూడా వింటా. వాడేంది బిడ్డ అనుకున్నాడు, వాళ్ళ ఆయన తెగకపోతే వీడేం చేస్తాడు? వాళ్ళ కథ వాళ్ళు చూద్దాంలే. ఆ పని నేను చూసుకుంటా, ఈ పని పడిపోయాడు మీకు ఇస్తే మీరు చూసుకుంటున్నా. అవునా? ప్రజల్లో ఎక్కడ చెడ్డ పేరు రాకూడదు గుర్తుపెట్టుకో. ప్రజలకు మంచి చేయాలా, సేవ చేయాలా. ప్రజలకు ఎంత సేవ చేస్తే అంత గుర్తు పెట్టుకుంటారు. పోయినసారి పొరపాటు పడి ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి మనకు అవకాశం ఇచ్చినారు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోకండి. దయచేసి దుర్వినియోగం కాకూడదు, తప్పుడు పనులు చేయకండి. మీకేం కావాలో చూసుకునే బాధ్యత నాది, నేనుండా. ఎక్కడే కానీ తప్పుడు పనులు కానీ, అవినీతి పనులు కానీ, అక్రమాలు కానీ అవి చేయాలి. మీకు కావాల్సి చూసుకునే బాధ్యత నాది, ప్రజలకు కావాల్సి చూసుకునే బాధ్యత మీది, మనది, అందరిది బాధ్యత. దయచేసి ఇక మీద జాగ్రత్తగా పనిచేయండి.
మీటింగులు మాట్లాడుకోవడానికి చాలా టైం ఉంది. నేను ఈ రెండు మూడు మాటలు చెప్పడానికి, ప్రజలు దూరం చేయొద్దండి, ప్రజలకు సేవ చేయాలి మనము. వాళ్ళే మనకు అవకాశాలు ఇచ్చేది. ఎక్కించిన వాళ్ళే, దించిన వాళ్ళే, గుర్తుపెట్టుకోండి. అవునా? ఎక్కించిన వాళ్ళే, దించిన వాళ్ళే. మీరు మధ్యన పనిచేస్తూ ఉంటారు, మీరు మేము. కాబట్టి ప్రజలకు సేవ చేద్దాం. ఇలా ఇలా పని పడదాం. ఎట్లా ఆయన కూడా లోపల ఉంటాడు, వీళ్ళు కూడా లోపల ఉంటారు ఇంకా. అవునా? బయటికి పోతే లోపలికి వస్తారు అనుకుంటుంది విడిచిపెట్టేది. బయటకు వస్తే మన రెడీ ఉంటాయి. వాళ్ళు ఆ పని చేస్తుంటారు, మన పని మనం చేసుకుంటాం. అవునా? రెడీ ఉండాలి. ఎన్ని కేసులు కావాలంటే అన్ని కేసులు రెడీ ఉండాలి. చేసిన అక్రమాలు ఐదేళ్ళు ఒక్కసారి అవకాశం ఇచ్చినే ఇన్ని దుర్మార్గాలు చేశారంట ఈ నాయకులు. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇచ్చింటే చచ్చిపోతారు మీరు. కొంపలు ఇడిచిపెట్టి ఆస్తులు అమ్ముకొని, ఏ తమ్ముడు తమ్ముడు దిగు, ఏం చేస్తున్నారు నువ్వు ఆడ? దిగుమా, ఏమనుకోవద్దు, ఏదన్నా అయితే మాకు మళ్ళీ ఇబ్బంది కదా, చెడ్డ పేరు బాధ. దిగమా, దించురా, ఏ దిగమా, నువ్వు అట్లా ఎక్కువ చేస్తే దొబ్బుతారు. ఎక్కువ చేయకండి, ఓవర్ యాక్షన్ చేయకండి. బా దిగు, ఏ ఇసు నర్సాన్ని చెప్తే వినాలా, ఓవర్ యాక్షన్ చేస్తారే. అదిగో దిగమా, దిగో, నీకేమైతే మళ్ళీ నీ పిల్లల పిల్లలు ఏడు సావాలి మేము. అదిగో దిగమా, దిగో, మళ్ళీ మాట్లాడదాపా. ఏం చేస్తారా మీరు? అంత పైకి ఎక్కాలంటే ఎట్లా ఎక్కుతారు? ఏ కళ్ళు మూసుకున్నారా మీరు? ఏదైనా అయితే ఏమనుకుంటున్నావు? అభిమానం ఉండాలి కానీ అత్యుత్సాహం చేయకండి. దయచేసి మళ్ళీ మళ్ళీ మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలకు పనిచేద్దాం. మీరందరూ ధైర్యంగా పనిచేయండి. ఏదున్నా సరే నా దగ్గరకు వచ్చి కలవండి, చెప్పండి. కానీ కార్యకర్తలకు నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మళ్ళా అధికారం వచ్చింది కాబట్టి ప్రజలకు పనిచేసే భాగంలో, మీ పనులు చేసే భాగంలో కొంచెం సమయము అందుబాటు తగ్గుతుంది. అవునా? అధికారం లేనప్పుడు మనకు టైమే టైం ఉంటుంది, మీరు నేను మాట్లాడుకుంటాం. ఇప్పుడు ప్రజలకు పని చేయాలి, మీకు పని చేయాలి. కాబట్టి కొంచెం నా అవైలబిలిటీ తగ్గుతుంది. తగ్గినప్పుడు రాజన్నప్పుడు భలే కలుపుతాడబ్బా, ఇప్పుడు కలసడమే లేని ఆ ఏడుపు మానుకోండి. ఎప్పుడైనా కలుస్తా, ఓపిక తెచ్చుకొని పని చేయండి, మంచి పనులు చేద్దాం. ముఖ్యంగా రైతులు, మన ప్రాంతం అంతా రైతాంగ రైతుల కోసం మనం ఏదైతే మాటలు ఇచ్చినామో అవన్నీ ఖచ్చితంగా నిలబెట్టుకుని తీరుతా, గుర్తుపెట్టుకోండి. ఏ మండలమైనా సరే, ఏ మండలమైనా సరే రైతు అనేవాడు బాగుండాలా, వాడి పొలంలోకి నీళ్లు రావాల్సిన బాధ్యత తీసుకురావాల్సిన బాధ్యత మనకుంది, అవి తీసుకొస్తాం.
మీరంతా సుఖంగా ఉండాలని కోరుకుంటారు. రైతు బాగుంటే రైతు కూలీ బాగుంటాడు, వీళ్ళందరూ బాగుంటే వ్యాపారస్తులు బాగుంటారు, ఈ వ్యాపారస్తులు బాగుంటే నాలుగు ఉద్యోగాలు వస్తాయి. ఇదే గుర్తుపెట్టుకోండి. అలాగే యువత, ముఖ్యంగా యువత ఈసారి బ్రహ్మాండంగా కసిగా పనిచేసింది కష్టపడింది. మీకు ఎట్లా ఉద్యోగాలు రావాలనేది నేను బాధ్యత తీసుకుంటాను. అట్లనే ఇంట్లో కూర్చొని ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు చేయలేము. ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ఉద్యోగం చూస్తాను, లేదంటే ఒక దారి చూపిస్తాను. అవునా? లోన్ ఇవ్వడమా, ఇంకోటి లేదా ఆర్థికంగా ఎట్లా ఎదగాల, ఇవి ఆలోచన చేస్తాను. దయచేసి నాకు కూడా టైం ఇవ్వండి. ఒక్క రోజుతో పని కావు ఇవన్నీ. టైం ఇవ్వండి. అన్నీ one by one by one చేసుకుంటూ వస్తాను. మహిళలు ముఖ్యంగా వాళ్ళకు కూడా చాలా పథకాలు ఉన్నాయి. అవే కాకుండా మనం చేయాల్సిన కార్యక్రమాలు మహిళలు కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా చేద్దాం. ఎవరైనా చదువులకు ఇబ్బంది పడతా ఉంటే అవి కూడా చూస్తాం. ఎందుకంటే మన పథకాలలో ఉన్నాయి, అవి కాకుండా ఇంకా ఉన్నాయి. అలాగే సీఎంఆర్ఎఫ్, గతంలో ఎవరైనా మీరు ఆసుపత్రిలోకి పోయి ఆరోగ్యశ్రీలో లేకపోతే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని వస్తారు. ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇచ్చాను నేను పోయినసారి, తీసుకొచ్చాను మీ బిల్లు. అవి కూడా ఎత్తి పెట్టుకోండి బిల్లులు. అవునా? ఎవరైనా మీరు సొంతంగా ఆసుపత్రుల్లో ఖర్చు పెట్టుకుంటే ఆ బిల్లులు కూడా జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోండి. అవి కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది. మంచి పనులు చేద్దాం, ప్రజల్లో మన్నన పొందుదాం. ముఖ్యంగా ఉద్యోగస్తులు జాగ్రత్తగా చూసుకోండి. వాడు చేయలేదన్నా వీడు చేయలేదన్నా అనుకుంటే వాళ్ళే మళ్ళీ పని చేయాలి. అవునా? వాళ్ళతోనే మంచిగా పని చేయించుకుందాం. వాళ్ళు కూడా కసి చేశారు ఆ ఓట్లు మనకు. ఉద్యోగస్తులు కూడా కసి చేశారు ఓట్లు. వాళ్ళని ఇబ్బంది పెట్టి అన్నీ అంటే పార్టీ తట్టుకుంటారు ఏదైనా. ఉద్యోగస్తులు పాపం ఏం తట్టుకుంటాడు? జీతాలు ఇవ్వకుండా సతాయించారు, పిఆర్సీ ఇవ్వకుండా సతాయించారు, రిటైర్డ్ అయిన వాళ్ళకి నువ్వు వానికి జీతం మీద వాళ్ళు ఏదైనా ఎత్తి పెట్టుకునే డబ్బులు పిల్ల పెళ్ళో, అవునా, పిల్లలు చదువుకోబెట్టుకున్న ఆ డబ్బులు శాంక్షన్ చేయడం. అట్లే నాకు పడేశాడు, ఏం లేదు, అందరికీ నాకాడు, ఒక్కరిని కూడా ఇచ్చిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇవన్నీ పాపాలు తీర్చాలంటే మాకు కొంచెం టైం పడుతుంది. అవునా? కేంద్రంలో మోడీ గారి సపోర్ట్ ఉంది ఇప్పుడు మనకు బ్రహ్మాండంగా. చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్కు మంచి ప్రాధాన్యత ఉంటుంది. వీళ్ళిద్దరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మళ్ళా రీబిల్డ్ చేసుకుందాం, మనం తయారు చేద్దాం దీన్ని. దానికి మీరు సహకరించండి. మిగతా పనులు కొన్ని నాకు వదిలేయండి, మీ మీ పనులు మీరు చేయండి, నా పనులు నేను చేస్తాను. అన్ని దానిలో ఏలు పెట్టాలి. అవునా? నా పనులు నేను చేస్తా. పట్టుకునే పని పట్టుకునే పని ఉంటుంది, అభివృద్ధి అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం సంక్షేమం ఉంటుంది. చూద్దాం ఈ నాయన కథ ఎవరెవరు వస్తారో. సరేనా? అందరికీ కూడా మళ్ళొక్కసారి విజ్ఞప్తి, మీకు అందరికీ కూడా మరొకసారి పాదాభివందనాలు చేస్తాను. మీ కష్టమే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరి కష్టం, ప్రజల మద్దతు తెలియకుండా చాలా మంది మనకు సపోర్ట్ చేసిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వర్షం కూడా సహకరించింది, ఈరోజు మనకు వాతావరణం కూడా సహకరించింది. అందరికీ కూడా మార్కెట్ యార్డులో భోజనాలు ఉన్నాయి. అందరికీ కూడా మార్కెట్ యార్డులో భోజనాలు ఉన్నాయి. ఎవ్వరు కూడా తోసులాడవద్దండి, అందరికీ భోజనం ఉంది. అందరూ సంతోషంగా తృప్తిగా భోజనం చేసి బయలుదేరండి. ఆ మోటార్ సైకిల్ వచ్చిన ఈ సైకిల్ వచ్చిన కొంచెం జాగ్రత్త. ఈరోజు ఆదివారం, నాకు అదే భయం అవుతుంది మళ్ళా. అది కూడా ఇంకా ఏమైనా ఉందేమో, ఇక పోతాయి అవి, అవునా? ఇక పోతాయి. నా మంగళాలు కూడా కోరిక ఉంది పాపం, చెప్పాలి. వాళ్ళ కోరిక ఫస్ట్ నుంచి వాళ్ళ కోరిక, వాళ్ళు కోరుకునేదంతా ఏంటంటే అరే మనకి ఇప్పుడు చచ్చిపోతాను. నేనైతే ఒక మంగళ ఉంటా కానీ ఆ బూతు వాసన చూడాలి, తాగి తాగి నా పిల్లలు చేస్తుంది, నా పిల్లలు చేస్తుంది అనిపిస్తాను. నేనైతే పంపించడం వాడు నేను నాకు అంటాడు, వీటికే వేస్తున్నాడు పాపం. అన్నా మంగళ అయితే అన్నగారికి అందరూ కూడా మంచి శుభవార్తలు వస్తుంది, ఏం బాధపడవాలి, అవునా? ఈ జగన్ బ్రాండ్స్ ఈ బ్రాండ్స్ ఏముండవు, మళ్ళీ మంచిగా వస్తాయి. దయచేసి ప్రజలకు సేవ చేసేది నేర్చుకోండి. గతంలో చేశాము, మళ్ళీ చేయాలి. ఇప్పుడు ఎట్లయితే పని చేశారో మనం గెలిచినాం కదా అని చెప్పేసి అలసత్వం వద్దు. మళ్ళీ వార్డులలో పోండి, బూతులలో పోండి. ఎక్కడైతే ప్రజలకు ఏమేమి కావాలో మీ కార్యకర్తలు, ఎందుకంటే అన్ని బూత్ కమిటీలు ఉన్నాయి మనకు, వాళ్ళ పైన మళ్ళీ కమిటీలు ఉన్నాయి, ప్రాక్టీస్ అన్నీ వస్తాయి కూడా, అన్నీ వస్తాయి. అందుకే నీ పని నీ చేయాలి, నాకు నా పని నేను చేస్తాను. నీ పని ఏం చెప్తా ఉన్నా, బూతు స్థాయిలో పోండి, ప్రజలకు ఏం కావాలో లిస్టు పెట్టుకోండి. బూత్ కన్వీనర్లకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, క్లస్టర్లకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బూత్